Karimnagar రూరల్ మండలం నగునూరులోని పరివార సమేత శ్రీ దుర్గా భవానీ దేవాలయంలో దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని ఆలయంలోని నిర్వహించబోయే ఉత్సవాలకు సంబంధించినటువంటి కరపత్రాన్ని ఆదివారం రోజున ఆలయ వ్యవస్థాపకులు, ఆలయ చైర్మన్ వంగల లక్ష్మణ్, ట్రస్ట్ సభ్యులు వంగల పవన్, ఆలయ ప్రధాన కార్యదర్శి ద్రోణాచార్య ఆధ్వర్యంలో కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆలయ వ్యవస్థాపకులు వంగల లక్ష్మణ్ మాట్లాడుతూ ఆలయ నిర్మాణాన్ని 2009వ సంవత్సరంలోని ప్రారంభించామని, అమ్మవారి దయతో దినదిన అభివృద్ధి చెంది భక్తులకు కొంగు బంగారంగా వెలసిల్లుతున్నదని అన్నారు. ఈ నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని ఈ రోజు నుండి ప్రతి ఒక్క ట్రస్టు సభ్యులు అమ్మవారికి బంగారం సమర్పించుకోవాలని కోరుతూ భక్తులు కూడా వారి కోరికలు నెరవేరిన వారు గ్రాము బంగారంకు తగ్గకుండా కానుకలు సమర్పించుకోవటం ద్వారా రానున్న రోజుల్లో బంగారు దుర్గా ఆలయంగా రూపుదిద్దుకోనున్నదని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ వ్యవస్థాపకులు చైర్మన్ వంగల లక్ష్మణ్, ఆలయ ట్రస్ట్ బాధ్యులు వంగల పవన్, ఆలయ ప్రధాన కార్యదర్శి vemulawada ద్రోణాచారి, ఆలయ ప్రధాన అర్చకులు పవన్ శర్మ, ట్రస్ట్ బాధ్యులు నిర్మల తిరుపతి, విబిసి బ్రిక్స్ ప్రసాద్, పడకంటి వినోద్, మోటూరి ఆంజనేయులు, పల్లా శివకుమార్, సిహెచ్ అశోక్ కుమార్, పాత శ్రీనివాస్, ఆలయ అన్నప్రసాద కమిటీ చైర్మన్ రాచమల్ల ప్రసాద్, ప్రధాన కార్యదర్శి పల్లెర్ల శ్రీనివాస్, కోశాధికారి తడుపునూరి వేణుగోపాలు, ఆర్ శ్రీనివాస్ మరియు ఆలయ కమిటీ బాధ్యులు తదితరులు పాల్గొన్నారు.
రేపటి నుండి ప్రారంభమవుతున్నాయి. దాని సందర్భంగా ఈరోజు అమావాస్య రోజున అమ్మవారికి విశేష ద్రవ్యములతో అభిషేకం జరిగినది. తర్వాత అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు రేపటి నుంచి ఘనంగా జరగబోతున్నాయి. దీనిలో అమ్మవారు వివిధ రూపాలలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తుంది. అమ్మవారు బ్రాహ్మీ, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, లలితా త్రిపుర సుందరి, సరస్వతి, రాజరాజేశ్వరి, అర్ధనారీశ్వర అలంకారము, విజయలక్ష్మి అలంకారంతో వివిధ రూపాలతో అమ్మవారు దర్శనం చేయబోతుంది. ఇట్టి దర్శనాన్ని భక్తులందరూ కూడా దర్శించి అమ్మ కృపకు పాత్రలు కాగలరు. అలాగే ఈ యొక్క నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ప్రతిరోజున ఉదయము చండీ పారాయణాలు, అమ్మవారికి విశేష చతుషష్ఠి ఉపచార పూజలు, విశేష హారతి, తర్వాత చండీ హోమములు, వివిధ కుంకుమార్చనలు, ఖడ్గమాలార్చన, త్రిశతి నామార్చన, సహస్రనామార్చన, ఈ విధముగా అనేక విశేష ఆర్జిత సేవలు కూడా.
2010, 2009లో అనుకుంటే మాకు 2010 లోపల మేము దీనికి పునాది స్టార్ట్ అయింది. అప్పటి నుంచి 17 వరకు కూడా ఆమె ఒకటి అనుకుంటే ఒకటి చేసుకుంటూ వస్తూనే ఉన్నది. మేము ఒక 2 కోట్ల రూపాయల వర్తది మేము తయారు చేద్దాం అనుకున్నాము. అది వాళ్ళ దాదాపు ఇంకా 20 కోట్ల వరకు కూడా వెళ్ళిపోతుంది. అంటే ఏందన్నది అది పబ్లిక్ అందరికీ ఐడియా ఉన్నది. ఒకటేంటంటే అమ్మవారి పవర్ అనేది అందరి మీద చూపెడుతున్నది. ఇప్పుడు ఒకటేంటంటే ఈ సంవత్సరం నుంచి ఇప్పుడు మేము అనుకుంటున్నాము దసరా నవరాత్రులు రేపటి నుంచి మేము దీన్ని గోల్డెన్ టెంపుల్ కావాలని అమ్మవారు మమ్మల్ని కోరుతున్నది. దీన్ని గోల్డెన్ టెంపుల్ తయారు చేద్దామని.